Welcome to తాజా వంటలు. ఈరోజు ఎలక్కాయ, నువ్వులు, కొబ్బరి వేసి పచ్చడి చేస్తున్నానండి. ఎలక్కాయ కొంచెం వగర ఉంటుంది, పులుపు ఉంటుంది. ఇవి మనం కొబ్బరికూరు నువ్వులు వేయటం వల్ల ఏంటంటే వగర చచ్చిపోతుంది. కొద్దిగా కొబ్బరికూరు, రెండు స్పూన్లు ఏమో పచ్చిశనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్లు మినపప్పు, పొట్టి మినపప్పు, రెండు స్పూన్లు ఏమో ధనియాలు, ఒక నాలుగు స్పూన్లు నువ్వులండి. ఎలక్కాయ అంతా ఇలా కొట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని ఇప్పుడు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాక ఇప్పుడు పచ్చడి చేయటం ఎలాగో చూపిస్తానండి. ఎలక్కాయ, కొబ్బరికాయ, నువ్వులు పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తయారీ విధానం చూసేస్తారా? మరి కాల్సిన ఎందుకండి, వీడియో చూసేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించుకునండి, ఒక పాన్ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను అండి. ఈ తాలింపు సరుకులన్నీ ఎగటానికే కదా, పెద్ద ఎక్కువగా ఆయిల్ అక్కర్లేదు. ఆయిల్ వేసేసిన తర్వాత ఇక్కడ నాలుగు ఎల్లుల్లి రేఖలు చితగొట్టుకుని అవి కూడా వేయించుకోవాలి. అలాగే ఒక పది ఎండుమిరపకాయలు అండి, కారం సరిపోవాలి కదా. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. అవి అలా వేసాగానే పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. అలాగే మినపప్పు, పొట్టు మినపప్పు, తర్వాత ధనియాలు వేసుకున్నాం. ఈ మినపప్పు శనగపప్పు అవి బాగా వేగాలండి దోరగాని. అవి బాగా వేగితేనే మనకి పచ్చడి కమ్మదనం వస్తుంది. కాసేపు వేగనిద్దామండి. పప్పులన్నీ వేగిపోయినాయండి. మిరపకాయలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత నువ్వులు ఆ వేడి మీద సరిపోతుంది. వేగిపోయాక స్టవ్ ఆపేసుకోవాలి. పప్పులన్నీ వేగిన వేడి ఉంది కదా, ఆ వేడికి నువ్వులు వేగటం సరిపోతుందండి. ఎక్కువ వేగితే మళ్ళీ మాడిపోతాయి, టేస్ట్ తేడా వచ్చేది. వేడి చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పెట్టుకోండి. మిక్సీలోని ఎలకాయ ముక్కలు వేసేసుకునండి, కొబ్బరి కూర వేసేసి మిక్సీ పెట్టేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను రాళ్ళుప్పు ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టాను. కొబ్బరిని ఎలక్కాయ నలిపోయిందండి, మిక్సీ పెట్టేసాం కదా, నలిపోయింది. ఈ రకంగా ఏదో బౌల్లో తీసేసుకో. వేపించిన పప్పులన్నీ కూడా చల్లారిపోయినాయండి, అవి కూడా మిక్సీ పెట్టేసుకోండి.
మిక్సీ పెట్టేసుకుందాం అండి. అది పప్పులన్నీ మిక్సీ పెట్టేసానండి. మరి పొడి పొడిగా ఉంటుందని కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేస్తే మనకి కలుపుకోవటానికి, రైస్లో కలుపుకోవటానికి బాగోవాలి కదా, మరి పొడి పొడిగా బాగోదు కదా. అంతే, ఇది ఇలా కలిపేసుకుని ఎలక్కాయ కొబ్బరికాయ ముందు పెట్టాను కదండి మిక్సీ, వెనకాల పెట్టింది ఇది అది అంతా శుభ్రం కలిపేసుకుని ఇప్పుడు పోపు వేసుకుందామండి. అందులో ఎలక్కాయ పచ్చడికి తాలింపు వేపించుకుందామండి. ఇలా పాను వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ సరిపడి ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. ఒక నాలుగు స్పూన్లు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు వేపించుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, తాలింపు సరుకులు వేపించుకుందాం. ఒక అర టీ స్పూను పొట్టుమినపప్పు, అర టీ స్పూను పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక పది ఎల్లుల్లి రేకులు వేసుకుంటే బాగుంటుందండి తాలింపులో. తాలింపుకి వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాస్త కరివేపాకు. తాలింపు మాడిపోకుండా జాగ్రత్తగా వేపించుకుందాం. మాడిపోతే మళ్ళీ టేస్ట్ తేడా వస్తుంది. ఓవర్గా వేపించుకుంటే బాగుంటుంది తాలింపు. మా నాన్నమ్మ గారి దగ్గర నేర్చుకున్న వంటకం అండి ఇది. చాలా బాగా చేసేవారు ఎలక్కాయ పచ్చడి మా నాన్నమ్మ గారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కదా, పచ్చడి వేసేసుకుందాం. తాలింపు అంతా పచ్చడి వేసేసుకుందాం అండి. ఎలక్కాయ కొబ్బరికాయ నువ్వులు పచ్చడి అండి రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? మొత్తం తాలింపు అంతా పచ్చడి అంతా కలిసిలాగా కలిపేసుకుని ఇష్టమైతే కానీ కొత్తిమీర వేసుకోవచ్చండి. ఇదంతా ఉంది కదా పచ్చడి, వాటర్ అది లేకుండా నాలుగు రోజులు నిల్వ ఉంటుంది. కొత్తిమీర వేసేటప్పటికి పచ్చి కొత్తిమీర కదా, అది మళ్ళీ నిల్వ ఉండదు. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Please subscribe, share and like. Thank you.